ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యంగా కొత్త పలుకు ఆర్కే విశ్లేషణలో ప్రతి ఆదివారము ఒక దాని మీద విశ్లేషణ చేస్తూ ఉంటాడు రాధాకృష్ణ గారు. ఈరోజు కూడా ఒక విశ్లేషణ చేశారు. ఏమిటంటే, ఇప్పుడున్న ప్రభుత్వాలు అవకతవకలు ఏమి ఎట్లా వచ్చినాయి, అవినీతి మకిలికి ఆరోపణల ముసుగు. ఒకప్పుడు ఒక మంత్రి మీద అవినీతి వస్తే ఇమ్మీడియట్లీ అత పదవికి రాజీనామా చేసి మళ్ళీ అవినీతి నిరూపించుకొని మళ్ళీ అధికార మంత్రి పదవి చేపట్టేవాళ్ళు. ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే, రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఈ కమిషన్ల విధానం ప్రవేశపెట్టాడు. ఇప్పుడు అన్ని రాష్ట్రాలు కూడా ఆ ముఖ్యమంత్రుల ఆదర్శ అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఆదర్శంగా మారింది. కాకపోతే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పర్సంటేజ్ అమల్లో ఉంది అనేది కూడా చెప్తున్నారు. ఇప్పుడు అందరూ కూడా రాజశేఖర రెడ్డి చేసిన పద విధంగానే అన్ని రాష్ట్రాల వాళ్ళు చేస్తున్నారు. ఒక మంత్రి మీద పద అధికార అవినీతి వస్తే ఇంతకుముందు ఇమ్మీడియట్లీ అతన్ని రాజీనామా చేపించి పంపించేసేవాళ్ళు. కానీ ఇప్పుడు కాలయాపన ప్రకారం సిట్టు విచారణ అంట అది విచారణ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా పోయినారనేది ఆర్కే గారు తన కొత్త పలుకులో చెప్తున్నారు. ఇంకా కొన్ని విషయాలు కూడా ఆయన చెప్తున్నారు. ఏమి అంటే, ఒకప్పుడు ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు, అక్రమాలను మీడియా లేదా ప్రతిపక్షాలు వెలుగులోకి తెచ్చినప్పుడు వెంటనే చర్యలు ఉండేవి. అందుకు బాధ్యతలైన మంత్రులు రాజీనామా చేసేవారు. తర్వాత కొంతకాలానికి విచారణ పేట కాలయాపన చేయడం జరిగేది. దిగవంత దిగ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మొదటిసారిగా ఎదురుదాడి మొదలైంది. ఇంతకుముందు ఒక విధంగా ఉండేది, కానీ రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక ఎంత జరిగింది అనేది కూడా విశ్లేషణ చేస్తున్నారు. ఇంకా చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి ప్రారంభించిన కమిషన్ విధానం ఇప్పుడు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఆదర్శంగా మారిందని ఈయన కొత్త పలుకులో ఆర్కే గారు విశ్లేషణ చేస్తున్నారు. కాకపోతే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పర్సంటేజ్ అమల్లో ఉంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం చేపట్టే పనులకు మాత్రమే పోటీ త్వరలో కూడిన పోటీతత్వంతో కూడిన టెండర్లు దాఖలవుతున్నాయి. ఓన్లీ ఏది కేంద్ర ప్రభుత్వం చేపట్టే పనులకు మాత్రమే. తాను రాజశేఖర రెడ్డి అనుచరుణని, ఆయనపై ఆయన ఆయనపై కోపం తనపై తీర్చుకుంటున్నారని నన్ను దృష్టిలో పెట్టుకొని భట్టి విక్రమార్క విమర్శలు చేశారు. ఇప్పుడు పదహారు సంవత్సరాల క్రితం చనిపోయిన రాజశేఖర రెడ్డిపై ఎవరికి మాత్రం ఎందుకు కోపం ఉంటుంది? చిల్లర వార్తలు భయ భయపడబోనని భట్టి విక్రమార్క చెప్పుకొచ్చారు. చిల్లర వ్యవహారాలు అద్దు దాటినప్పుడు రాతలతో వాతలు పెట్టాలని జర్నల్ జర్నలిజంలో మా గురువులు మాకు నేర్చారు. అందుకే అందుకేనేమో నైనీ బ్లాక్ వ్యవహారాన్ని వెలుగులోకి తీసుకొని వచ్చాను అని మన ఆర్కే గారు చెప్తున్నారు. నేను వెలుగులోకి తెచ్చిన కథనం గల్లీ నుండి ఢిల్లీ దాకా ప్రకంపనలు సృష్టించింది. కేంద్ర ప్రభుత్వం బొగ్గు మంత్రిత్వ శాఖ అధికారులు అత్యవసరంగా సమావేశమై పరిస్థితిని సమీక్షించడం ఒక జర్నలిస్టుగా నాకు గర్వకారణం. ప్రభుత్వం తీసుకునే దిద్దుబాటు చర్యలే జర్నలిస్టుకు లభించే విజయం. నైని కోల్ బ్లాక్ను పిలిచిన టెండర్లు రద్దు చేయడం నా కృషికి లభించిన విజయంగానే భావిస్తాను అని మన ఆర్కే గారు అంటున్నారు. ఆర్కే గారు అదే అంటున్నారు. సింగరేణిలో జరిగిన అవకతవకలు నేను బయట పెట్టాను, అది ఢిల్లీ వరకు జరిగింది, అప్పుడే ఆ టెండర్లు రద్దు చేశారు, కాబట్టి నేను చేసిన విజయం మంచిది అనేది కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ప్రభుత్వాలు బలంగా కోరుకున్న సందర్భాల్లో విచారణలు వేగంగా పూర్తవుతాయి, శిక్షలు కూడా అంత వేగంగా పడతాయి. రాజకీయ క్రీడల్లో భాగమైనప్పుడు మాత్రం విచారణలు సాగుతూనే ఉంటాయి, ఆరోపణలు విమర్శలు ఎలుగుతూనే ఉంటాయి, ఎదురుదాడి వ్యూహాలు ఎదుగుతూనే ఉంటాయి అనేది కూడా ఆర్కే విశ్లేషణలో చెప్పుకొచ్చారు. ఇంకా ఆర్కే విశ్లేషణలో ఏం చెప్తున్నారు ఏమంటే, ప్రభుత్వాలకు నిజంగాచిత్తశుద్ధి ఉంటే తప్పు చేసిన వారిని చర్యలు తీసుకోవడానికి ఎంత సమయం పట్టదు. అది సింగరేణి విషయమైనా టెలిఫోన్ ట్యాపింగ్ విషయమైనా ఇదే సూత్రం వర్తిస్తుంది. ప్రభుత్వాలు బలంగా కోరుకున్న సందర్భాల్లో విచారణలు వేగంగా పూర్తవుతాయి, శిక్షలు కూడా అంతే వేగంగా పడతాయి. రాజకీయ క్రీడల్లో భాగమైనప్పుడు మాత్రమే విచారణ సాగుతూనే ఉంటాయి, ఆరోపణలు విమర్శలు ఎలుగుతూనే ఉంటాయి, ఎదురుదాడి వ్యూహాలు ఎత్తుక్కుంటూ వస్తాయి అనేది చెప్తున్నారు. ఆర్కే గారు ఏమంటున్నారంటే, ప్రభుత్వాలు గట్టిగా విమర్శిస్తే టెలిఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా అప్పటి ప్రభుత్వము చర్యలు తీసుకొని ఉండింటే శిక్ష పడేది. కానీ ఇప్పుడు సింగరేణిలో కూడా అవకతవకలు జరుగుతున్నాయి. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా వాటి మీద చర్యలు తీసుకోవడానికి వేగంగా చర్యలు తీసుకోవడానికి వీలవుతుంది. కానీ ఒకరి మీద ఒకరు దీని మీద వేసుకుంటూ కాలయాపన గడుపుతున్నారే తప్ప కరెక్ట్గా చేయట్లేదనేది కూడా తెలుస్తుంది. ఇంకేం చెప్తున్నారంటే, రేవంత్ రెడ్డి బలహీనపడితే కాంగ్రెస్ పార్టీ దానంతటా అదే బలహీనపడుతుందని బీఆర్ఎస్ వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అందుకని ఇడిసనంటే రేవంత్ రెడ్డి గారి మీద, రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు చేస్తూ రేవంత్ రెడ్డిని వీక్ చేయడానికి బీఆర్ఎస్ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. కానీ బి రేవంత్ రెడ్డి గారు వీక్ అయితే కాంగ్రెస్ పార్టీ వీక్ అయిపోతుందని వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈ వ్యూహాన్ని పసిగట్టిన రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నాయకులను టెన్షన్లో పెట్టేందుకు టెలిఫోన్ ట్యాపింగ్ విచారణను వేగవంతం చేస్తూ ఉండొచ్చు అనేది కూడా ఆర్కే గారు చెప్తున్నారు. ఏమని, రేవంత్ రెడ్డిని బలహీనపడాలనే బీఆర్ఎస్ ప్లాన్కు రేవంత్ రెడ్డి గారు కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు, కార్ రేసింగ్ కేసు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టులు కావచ్చు, ఈ అవినీతిని అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి విచారణ వేగవంతం చేయడం కూడా రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యూహం ఉండొచ్చు అనేది కూడా ఆర్కే గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నా అంటే, కేంద్ర ప్రభుత్వ టెలిగ్రాఫింగ్ చట్టం ప్రకారం ఫోన్ ట్యాపింగ్ తీవ్ర నేరం అవుతుంది. అయితే ఇటీవల కాలంలో చాలామంది ఇతరుల ఫోన్ సంభాషణలు దొంగచాటుగా వినడం ద్వారా వ్యక్తిగత గోప్యతను హరించేస్తున్నారు. కేసీఆర్ కుటుంబ సభ్యులు తాము కూడా బాధితులమని చెప్పుకుంటున్నారంటే ఏ స్థాయిలో ఫోన్ ట్యాపింగ్ దుర్వినియోగం అయిందో అర్థం చేసుకోవచ్చు. ప్రతిపక్షాలతో పాటు జర్నలిస్టులు ఇతర ప్రముఖుల సంభాషణలు విని వారి కదలికలను తెలుసుకోవడం ద్వారా కేసీఆర్ సాధించింది ఏమిటో తెలియదు, అధికారాన్ని కూడా నిలుపులేకపోయారు కదా అని ఆర్కే గారు అంటున్నారు. ఆర్కే గారు ఏమంటున్నారంటే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది కదా, వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు కదా, కేసీఆర్ గారు ఇన్ని ఫోన్ ట్యాపింగ్లు చేపించి జర్నలిస్టుల మీద, రాజకీయ నాయకుల మీద, ప్రతిపక్షాల మీద ఏం సాధించాడు, అధికారం కూడా పోగొట్టుకున్నాడు కదా అనేది ఆర్కే గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నాడంటే, నేను రాసిన కథనం వల్ల చెలరేగిన మంటలు చల్లారకపోవడంతో టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని అధికార పార్టీ మళ్లీ తెర మీదకి తెచ్చింది. ఫలితంగా అసలు విషయం పక్కదారి పట్టింది. రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలు తెర మీదకు వచ్చాయి. ఈ క్రమంలో పరిశోధనాత్మక జర్నలిజం శీల పరీక్షను ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది కూడా ఆర్కే గారు చెప్తున్నారు. ఆర్కే గారు ఇంకా చాలా చెప్తున్నారు. ఎందుకంటే కాంట్రాక్టులను బాధ్యతలుగా చేయడానికి ప్రవేశపెట్టిన నైట్ విజిట్ అనే విధానాన్ని టెండర్లో పాల్గొనే అర్హతగా మార్చేశారు. ఈ నిబంధనలను అడ్డుపెట్టుకొని నైని కోల్ బ్లాక్ను హస్తగతం చేసుకునే స్కెచ్ రూపొందించారు. ఈ విషయాన్ని నేను వెలుగులోకి తేవడంతో ఇందులో ప్రధాన పాత్రధారైన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క యథావిధిగా ఎదురుదాడికి దిగారు. తాను రాజశేఖర రెడ్డి అనుచరుణ్ణని, ఆయనపై కోపంతో తనపై తీర్చుకుంటున్నారని, నన్ను దృష్టిలో పెట్టుకొని విమర్శలు చేశారని ఆర్కే గారు కూడా అంటున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు కూడా పదేళ్ళు పరిపాలించారు. ఈ విషయంలో ఈ సింగరేణిలో అవకతవకలు జరిగి ఉండొచ్చు. కాబట్టి ముఖ్యంగా మనం కోరుకునేది ఏమిటంటే, ఈ సింగరేణిలో అవకతవకలు బయటపడాలంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు వరకు, తెలంగాణ ఏర్పడి నుంచి ఇప్పుడు వరకు సిట్ విచారణ చేసి పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలన, రెండేళ్ళు కాంగ్రెస్ పాలన మీద దర్యాప్తు చేస్తే ఎవరు అక్రమాలు ఏమనేది కూడా బయటపడతాయనేది కూడా అందరూ కోరుకుంటున్నారు. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.